హాయ్ అండి, నమస్తే. ఈరోజు మనం అల్వాల్ లోతుకుంటలో ఉన్నామండి. మన సంస్కృతి సౌందర్యాన్ని ప్రతిబింబిస్తూ నవరాత్రి ఉత్సవాలు జరుపుకునే సందర్భంలో ఈరోజు ఏడవ రోజు అమ్మవారు కాత్యాయని రూపంలో దర్శనమిస్తూ భక్తులను దీవిస్తూ ఉన్నారండి. ఈరోజు మన తెలంగాణ ఎంపీ ఈటెల రాజేంద్ర ప్రసాద్ గారు కూడా ఇక్కడికి వచ్చి తొలి పూజను చేస్తున్నారండి. సో ఈ దృశ్యాన్ని మీకోసం మేము చూపిస్తున్నాం.
దుర్గామాత నవరాత్రి ఉత్సవాలకు కేంద్ర బిందువు బెంగాల్. నార్త్ ఈస్టర్న్ స్టేట్స్లో ఈ నవరాత్రి దుర్గా పూజను చాలా ఘనంగా నిర్వహిస్తారు. కలకత్తా కాళీమాత, కలకత్తా కాళీమాత పేరిట మహిషాసుర మర్దిని అనేటువంటి పదం ఇవాళ ఆ బెంగాల్ పదం నుంచి వచ్చింది. తెలంగాణలో సెటిల్ అయినటువంటి, మరీ ముఖ్యంగా Hyderabad లో సెటిల్ అయినటువంటి బెంగాలీస్ ఎవరైతే ఉన్నారో, ఒరిస్సా వాళ్ళు కానీ అస్సాం వాళ్ళు కానీ ఇక్కడ కలిసిమెలిసి పండుగ జరుపుకునే సాంప్రదాయం ఉంటుంది. ఇక్కడ అల్వాల్లో బెంగాలీ సమాజం ఒక నెల నెల పదిహేను రోజుల పాటు చాలా కష్టపడి వాళ్ళ ట్రెడిషన్, వాళ్ళ కల్చర్, వాళ్ళ సంస్కృతి, వాళ్ళ సాంప్రదాయాలు, వాళ్ళ డప్పులు, వాళ్ళ డోళ్ళు, వాళ్ళ పూజలు ఇవన్నీ కలగలిసే పద్ధతిలో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి, అంటే వాళ్ళ సాంప్రదాయాలు నేర్పడానికి, వాళ్ళ యొక్క ఆచార వ్యవహారాలని జరుపుకోవడానికి ఒక, అంతేకాకుండా ఇక్కడ ప్రజానికం కలిసిమెలిసి జీవించడానికి ఒక గొప్ప వేదిక ఇవాళ ఇక్కడ ఏర్పాటు చేసిండ్రు. ఇందులో అనేక మంది పెద్దలు చాలా క్రియేటివిటీతో పనిచేసి ఈ కార్యక్రమం నిర్వహిస్తారు. ఆ బెంగాలీ సమాజానికి అంతా కూడా దుర్గామాత పూజ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. వాళ్ళ పరంపర, వాళ్ళ విశ్వాసం ఇదే విధంగా కొనసాగాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. వాళ్ళకు తోడుగా అండగా ఉంటామని చెప్పి గతంలో చెప్పినాం. అదే పద్ధతిలో వాళ్ళకి ఎక్కడ అవసరమైనా, ఎక్కడ ఆపద వచ్చినా వాళ్ళకు తోడుగా ఉండడానికి పార్లమెంట్ సభ్యుడిగా సిద్ధంగా ఉన్నా చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ ఈ బెంగాల్ సమాజాన్ని ఐక్యంగా ఉంచడంలో, ఈ సాంప్రదాయాన్ని అనేక సంవత్సరాలు నిలపడంలో బాబీ, ఆశీష్ ఘోష్, కళ్యాణ్ బోస్ ఈ ముగ్గురు కీలక పాత్ర పోషించారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. బెంగాల్ యావత్ ప్రజానికానికి, నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ ప్రజానికానికి ఇవాళ దుర్గామూతని దుర్గామాతని అత్యంత పవిత్రంగా కొలుచుకునేటువంటి సాంప్రదాయం కాబట్టి మీ అందరికీ కూడా శుభాకాంక్షలు భారతీయ జనతా పార్టీ పక్షాన, పార్లమెంట్ పక్షాన.
అమ్మవారంటే ఆది పరాశక్తిగా మనం కొలుస్తూ ఉంటాం. అలాగే ప్రతి స్త్రీలోనూ ఆది పరాశక్తి కొలువై ఉన్నదని మనం నమ్ముతూ ఉంటాం. అదేవిధంగా స్త్రీలు సాధించలేనిది, చేయలేని పనులు ఏవీ లేవంటూ మనం నమ్ముతూ ఉంటామండి. అందుకు నిదర్శనంగా ఈరోజు ఇక్కడ ఈ శంఖనాద ధ్వనుల మధ్య స్త్రీమూర్తులు చేసే ఆ డ్రమ్స్ అనేవి ఉన్నాయి చూడండి, అవి ఎంతో చక్కగా ఉన్నాయండి. అవి వింటూ ఉంటే గూస్ బంప్స్ వచ్చి చాలా అద్భుతంగా చెవులకు వినసొంపుగా ఉందండి. ఇక్కడ అమ్మవారి ఉత్సవాలు చాలా వైభవంగా జరుగుతూ ఉన్నాయండి. ఇక్కడ మనం చూసుకుంటే వీరందరూ కూడా అమ్మవారిని పుట్టింటికి వచ్చినట్టుగా భావిస్తూ ఉంటారు. మన తెలుగు సాంప్రదాయంలో నవరాత్రి ఉత్సవాల్లో అమ్మవారిని ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూపంలో పూజిస్తూ ఉంటాం. కానీ బెంగాలీ సాంప్రదాయంలో అమ్మవారిని కూతురుగా భావిస్తూ కూతురు పుట్టింటికి వస్తే ఎంత సంబరాలు చేస్తూ ఎంత ఘనంగా మనం చూసుకుంటూ ఉంటామో, అలాగే వీరు కూడా ఇక్కడ బెంగాలీ సాంప్రదాయంలో అమ్మవారిని ఎంతో ఘనంగా పూజిస్తూ, అలాగే కూతురు ఇంటికి వచ్చేటప్పుడు మనం ఎన్ని రకాలైతే వంటలు వండి ఎంత సుకుమారంగా చూసుకుంటామో, అలాగే వీరు కూడా అమ్మవారిని కూతురుగా భావిస్తూ ఎంతో ఘనంగా పూజలు అనేవి చేస్తూ ఉన్నారు. అలాగే ఇక్కడ ప్రసాదంలో కూడా ఒక ప్రత్యేకత ఉందండి. వితౌట్ గార్లిక్, వితౌట్ ఆనియన్ మనం వాళ్ళు ఏ ఫుడ్ వండినా సరే ఆ రెండు లేకుండా వండి అమ్మవారికి నైవేద్యం పెడతారండి. అలాగే అమ్మవారికి ఒక రకమైన నైవేద్యం కాకుండా రకరకాల నైవేద్యాలు అనేవి సమర్పిస్తూ ఉంటారు. ఎందుకంటే కూతుర్లు పుట్టింటికి వచ్చేటప్పుడు కష్టపడుతూ వస్తారు కాబట్టి అత్తవారింట్లో అని చెప్పేసి రకరకాలుగా వండి పెడుతూ ఉంటాం మనం. అలాగే ఇక్కడ కూడా వీరు అమ్మవారిని కూతురుగా భావిస్తూ ఎన్నో రకాల సేవలు చేస్తూ ఎంతో ఘనంగా వైభవంగా ఈ ఉత్సవాన్ని జరుపుతూ ఉన్నారండి.
Uh, so uh, in Bengal, Durga Puja is celebrated because Ma Durga is coming to her homeland, to basically to the motherland, and we are uh, welcoming her with everything possible. And because we worship Ma Durga in her fiercest form, we have a lot of dishes that we make, and uh, we have something called as dhak and Dhunuchi Naach, and we do things like that, and it is very cultural. So we are we show our culture through uh, Durga Puja, and it is one of the biggest festivals that we celebrate.
ఇక్కడ మీరు మెంబర్షిప్గా అసలు ఏం చేస్తూ ఉన్నారు? అంటే ఎలాంటి
हम लोग का पूजा फ्रूट फ्रूट काटते, पूजा के सामान ठीक करते, पुजारी को पूरा देना हम लोग, फिर उन लोग पुजारी पूजा करता। हम बचपन से ही यही आदत था हम लोग को, वो बंगाली है हम लोग, फर्स्ट टाइम ये फर्स्ट टाइम इधर का, तो फर्स्ट टाइम में थोड़ा गड़बड़ हुआ तो फिर ठीक कर हेल्प करते हम लोग।
सब ये करके तो मदद कर रहा, तो अच्छा लगा, बहुत अच्छा लगा। Okay right.
what kind of things you are doing here?
Uh, so like they said, we basically help the organizers in uh, maintaining the decorum of the uh, pandal, and everything that you see is the hard work of our working committee. And I think this is the one of the best pujas in Hyderabad. If you are in Hyderabad, you must come visit Bani Shongo.
और क्या बात है, ये डेकोरेशन जो है ना बहुत अच्छा है ना।
ये हाँ, ये साल को बहुत अच्छा लगा।
हाँ, बनी संग जो किया ना बहुत अच्छा है decoration.
Is there any entrance ticket or something?
Uh, currently, it is free. Yes, you can come, have fun. Uh, there are cultural programs as well during morn uh, during afternoon or evening. You can attend them, and that's it. You're gonna enjoy this if you're coming.
ఇక్కడ ఇదంతా చూస్తే మీకు ఎలా అనిపించింది, ఏమనిపించింది?
మంచిగా స్వర్ణగిరి సెటప్ మంచిగా అనిపించింది.
స్వర్ణగిరి
స్వర్ణగిరి సెటప్ లానే ఉందా? కొంచెం మార్పులు చేర్పులు ఉన్నట్టు అనిపిస్తుంది.
మంచిగానే ఉంది.
చాలా బాగుంది.
బాగుందా?
చాలా.
ఏంటి మాల వేసుకున్నారా? భవానీ మాల?
అవునా?
అంటే ఇలా ఓన్లీ టవలే వేసుకున్నారు, మనకు మొత్తం కూడా ఇదే కలర్లో వస్తుంది కదా డ్రెస్, ఇది ఒక్కటే వేసుకొని ఉన్నారేంటి?
అది ఫుల్ మాల అది. ఇది మేము అంటే మేము జస్ట్ దీక్షలో ఉన్నాం, మాల వేయలే. మాల అంటే డ్రెస్ గిట్ట మొత్తం వేసుకొని మెడలో చైన్లు అన్నీ ముక్కు పుడక అని పెడితే దాన్ని మాల అంటాం. జస్ట్ మేము దీక్షలో ఉన్నాం.
దీక్షలో ఉన్నారా? అంటే ఇప్పుడు దీనికి ఎలా చేయాలి మనం?
దీనికి ఎట్లా అంటే నార్మలే, అంటే మనం అన్నీ పాటించాలి. ఏమేమి చెప్పినామో రో అన్నం ఓన్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తిని మధ్యాహ్నం లంచ్ తినాలి. సాయంత్రం ఆకలి అయితే ఇట్లా ఫ్రూట్స్ తినాలి అంతే. ఏమంటారు మాల మాల అంటే అసలుకి ఏం తినొద్దు ఇక.
మరి రోజు నైట్ టైం తినకుండా ఉంటే ఆకలి వేయట్లేదా? బాగానే ఉందా?
బాగానే ఉంది, ఫ్రూట్స్ తినొచ్చు.
ఇదే ఫస్ట్ టైం వేసుకున్నారా? ఇంతకు ముందు కూడా వేసుకున్నారా?
నేను థర్డ్ ఇయర్ నుంచి చేస్తున్నా, ఈయన ఫస్ట్ ఇయర్ ఇది.
నాది ఫస్ట్ ఇయర్ ఇదే.
ఓ, మరి ఈ టూ ఇయర్స్ కూడా ఇలానే చేశారా మీరు? బాగానే అనిపించిందా? ఏమి ఇబ్బంది అనిపించలేదా?
బాగానే అనిపించింది.
అంటే తెల్లవారే లేచి స్నానం చేయడం అవేవి కష్టం అనిపించలేదా? చల్లనీళ్ళతో స్నానం చేయడం అవన్నీ ఎలా అనిపించింది?
మంచిగానే ఉంది.
మంచిగా అనిపించిందా? ఓకే. అమ్మవారిని దర్శనం చేసుకున్నారా?
చేసుకున్నా.
ఓకే. ఎలా ఉన్నారు అమ్మవారు?
మంచిగా ఉన్నారు.
మంచిగా ఉన్నారా? ఏం మొక్కున్నారు మరి అమ్మవారిని?
మంచిగా చదువుకోవాలని చెప్పి మొక్కుకున్నాను.
హాయ్ అండి, అల్వాల్ లోతుకుంటలో ఉన్నామండి. లాస్ట్ టైం మనం చూసేటప్పుడు ఇవన్నీ కూడా ఇంకా రెడీ అవుతూ లేవండి, అది ప్రాసెస్లో ఉన్నాయండి. అప్పుడు చూసిన దానికి ఇప్పుడు చూసిన దానికి చాలా తేడా ఉందండి. ఇప్పుడైతే మనం ఊహించిన దానికన్నా ఇంకా అద్భుతంగా చేశారండి ఇక్కడ సెట్ అనేది. ఒకప్పుడు మనం ఏదైతే చెప్పుకున్నామో లాస్ట్ వీడియోలో పిల్లల కోసం చాలా ఆటలు అనేవి అరేంజ్ చేశారని చెప్పుకున్నామండి. అవైతే ఇప్పుడు మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి, మనం చూడొచ్చండి. పిల్లల కోసం కూడా వాళ్ళని ఎంటర్టైన్ చేయడానికి, వాళ్ళు కూడా బోర్ ఫీల్ అవ్వకుండా ఉండడానికి ఇక్కడ అరేంజ్మెంట్స్ అంటే చేశారండి. అలాగే ఇక్కడ స్టాల్స్ అన్ని కూడా కంప్లీట్గా రెడీ అయిపోయి ఉన్నాయండి. ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ కూడా వాళ్ళు ఏ ఏ ప్రొడక్ట్స్ అయితే అమ్మాలని అనుకుంటున్నారో అవన్నీ కూడా అరేంజ్మెంట్స్ అన్నీ చేసుకున్నారండి. మనం వాటిని కొనుక్కోవచ్చు. అలాగే ఎంట్రీ వచ్చేసి మనకి ఎటువంటి టికెట్స్ కూడా లేవండి. ఇక్కడ మనం చూసుకుంటే మనం చెప్పుకున్న స్టేజ్ కూడా రెడీ అయిపోయిందండి. అటువైపు మనం లాస్ట్ వీడియోలో కల్చరల్ యాక్టివిటీస్ జరుగుతాయి యూత్కి, అలాగే పెద్దవాళ్ళకి వేరు వేరుగా కూడా జరుగుతూ ఉంటాయి. ఎవరి టేస్ట్లకు తగ్గట్టుగా వాళ్ళకి టైంను బట్టి వేరువేరుగా కల్చరల్ యాక్టివిటీస్ అనేవి ఉన్నాయండి. అది కూడా మనకి సిద్ధం అయిపోయిందండి. అది కరెక్ట్ చాలా చక్కగా రెడీ అయి ఉంది. వర్షం పడినా కూడా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా పైన ఒక టాప్ కూడా వేశారండి. వర్షం పడినా సరే షాపులకు కూడా ఇక్కడ ఏమీ జరగకుండా వాళ్ళు ఇబ్బంది పడకుండా చాలా సౌకర్యాలు అనేవి అయితే ఇక్కడ అందించారండి. ఇలా మనం ఇక్కడ చూసుకుంటే చాలా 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 బాగుందండి.